హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో గోబీ మంచూరియాని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లోపల సాఫ్ట్గా బయటన క్రంచీగా ఉండే విధంగా ఇంట్లోనే చక్కగా ఈ స్టార్టర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ కాస్త హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే ఇక్కడ గోబీ పువ్వు ముక్కల్ని మరీ చిన్నవికి కాకుండా అలా అని మరీ బొగళ్ళతో ఉండే విధంగా కాకుండా ఇలా సన్నంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు గోబీ పువ్వు ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలానే పించ్ ఆఫ్ టర్మరిక్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఏవైనా పురుగులు కనుక ఉంటే కంప్లీట్గా పోతాయి. ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని బాయిల్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఇవి కుక్ అవ్వకూడదండి, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. జస్ట్ ఇలా రెండు మూడు పొంగులు పొంగేసరికి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ఇలా జాలి ఉన్న గరిటలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటర్ మొత్తంగా సపరేట్ చేసేసుకోవాలి వేడి నీళ్ళని. వెంటనే వీటిపైన కొద్దిగా చల్లటి వాటర్ని కనుక ఇలా వేసుకుంటే ఈ ముక్కలు అనేవి మరీ సాఫ్ట్గా అలా అని చేతికి అంటుకుంటూ ఉండవండి. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గోబీ పువ్వును వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ మైదా, అలానే టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ ఈ గోబీ పువ్వు ముక్కలు అనేవి మరీ వేడిగా ఉన్నప్పుడు ఫ్లోర్స్ యాడ్ చేయకుండా కాస్త చల్లారాక యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ తెలుస్తుందండి. లేదంటే వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే మనకి గోబీ పువ్వులోంచి వచ్చే వాటర్ అనేది ఇంకా పొడి పొడిగా పిండి ఉండిపోయినట్టు లేదంటే చేతికి అంటినట్టు ఉంటుంది. అలా కాకుండా మనం బాయిల్ చేసుకున్న వాటర్ మొత్తం డ్రై అయ్యాక ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ ఇందులోకి నేను కార్న్ఫ్లోర్ ఒక టూ టేబుల్ స్పూన్, అలానే మైదాని ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. స్పైసెస్ని ఇక్కడ నుంచే మీరు చూసుకుంటూ వేసుకోవాలి. మరీ స్పైసీగా కావాలి అనుకుంటే ఇక్కడ నేను పెప్పర్ పౌడర్ని యూజ్ చేశాక ఒక రెండు చిటికెల కారాన్ని కూడా వేసుకున్నాను. మీకు స్పైసీనెస్ కా వద్దు అనుకుంటే కనుక ఈ కారం అనేది మీరు స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే మనం వీటిని టాస్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి యూజ్ చేస్తాము, అలానే సాసెస్ కూడా యూజ్ చేస్తామండి. సో మీకు కారం కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఫ్లోర్స్ అన్నింటినీ వేసుకున్నాక ఇలా స్పూన్తో కలుపుకోవాలి. మీకు ఇంకాస్త ఫ్లోర్స్ని యాడ్ చేయాలి అనిపిస్తే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ మైదాని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా మిక్స్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలను వేసుకుంటూ గోల్డెన్ లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ డార్క్గా కనుక ఫ్రై చేసుకుంటే చాలా క్రంచీగా అయిపోతుంది లోపల కూడాను మనకి. అలా కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి తీసేసి వేరే బౌల్లో వేసుకోవాలి మొత్తంగా. ఇలా అన్నింటిని కూడా ఇలానే ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తెల్లుల్ని అలానే ఆనియన్ని ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు మూడు సార్లు లో ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా టాస్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ అనేది వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే కనుక అడుగు అంటకుండా ఉంటుంది. కార్న్ఫ్లోర్ ఒక రెండు నిమిషాలు ఇలా టాస్ చేసుకున్నాక ఇందులోకి two tablespoon soya sauce, అలానే టూ టేబుల్ స్పూన్ టమాటో కెచప్, అలానే వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తంగా బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా సాసెస్ అన్నీ కూడా గోబీ ముక్కలకి అబ్జర్వ్ అయ్యేటట్టు ఈవెన్గా బాగా కలుపుకోవాలండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నుంచి టాస్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు చిటికలు సాల్ట్, అలానే ఒక రెండు చిటికలు పంచదార, అలానే కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. కాస్త స్పైసీనెస్ అనేది కావాలి అనుకుని, మీకు వద్దు అనుకుంటే కారంని స్కిప్ చేసేయచ్చు, లేదనుకుంటే రెడ్ చిల్లీ సాస్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తంగా ఒకసారి టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక స్ప్రింగ్ ఆనియన్స్తో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే ఇలా కొత్తిమీరనైనా సన్నంగా కట్ చేసుకొని వేసుకొని సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఒక స్టార్టర్ రెసిపీని ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు కూడా బయట తీసుకోరు, అంత టేస్టీగా ఉంటుంది.